హలో పీపుల్, ఎట్లున్నారో? నేను మాత్రం మస్తున్నా. ఈ వీడియో స్పెషల్ ఏంటంటే మా అమ్మ వాళ్ళు హనుమాన్ దీక్ష తీసుకున్న స్వాములకి భిక్ష పెట్టారు. ఆ ప్రాసెస్ ఏంటి, ఏమేం చేసిర్రు అని తెలుసుకోవాలంటే ఈ వీడియో మొత్తం చూడండి. This is Pratyusha and welcome to my channel Prayanam with Prathyusha. దీనికేమో early morning books కావాలి, దానికేమో ఎర్లీ మార్నింగ్ ప్యాంపరింగ్ సెషన్ కావాలి. పాప మా అక్క బలవుతుంది.
మంచిగా వెనకాల అది వచ్చింది.
దాని మానాన తింటుంటే ఇది పోయి గెలకడం దానికి ఎందుకు చెప్పండి. దాని బుక్ తీసుకొని ఇదే కావాలని అరుస్తుంది. మా అక్క ఏ అన్నదని చెప్పేసి మా అక్కని కాకపడుతుంది అక్కడ. ఇక్కడ మా శైలక్క సగ్గుబియ్యం పాయసం చేస్తుంటే మొత్తం ఆయనే చేసినట్టు బిల్డప్ ఇస్తున్నారు అంకుల్. ప్రజెంటేషన్ మ్యాటర్స్ కాబట్టి అరటాకులను కూడా రౌండ్గా కట్ చేస్తున్నారు.
తలపై పెట్టి గురుస్వామికి దండం పెట్టి, గురుస్వామికి దండం పెట్టి, తల్లిదండ్రులకు దండం పెట్టి, లంకను దాల్చిన భారతి నందన, భారతి నందన, శ్రీరామ కొడుకా వీరాంజనేయ, వీరాంజనేయ.
జై బోలో రాజా రామచంద్ర. ఓం సహనావతు సహనో భునక్తు సహ వీర్యమహై తేజస్వినామధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి. జై హనుమాన్ స్వాములందరికీ. స్వామి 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 స్వామి.
నువ్వు కూడా ఇస్తా.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to my channel Prayanam with Prathyusha.